హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ రథ సప్తమి శుభాకాంక్షలండి. ఈ వీడియో నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి. సో దానివల్ల నేను వీడియో అనేది పెట్టలేకపోయాను. ఎనీవే ఇప్పుడు పెడుతున్నాను. నేను అంటే చాలామంది రథసప్తమి ఏంటంటే బయట వాకిట్లో పాలు పొంగించడం అనేది ఫస్ట్ మన సాంప్రదాయం అన్నమాట. ఒకవేళ అలా చేయలేము అంటే ఆ అవకాశం మనకి లేదు అని అనుకుంటే, అంటే ఫ్లాట్లలో ఉండే వాళ్ళకి కుదరదు కదా. సో అలాంటి వాళ్ళు స్టవ్ మీదన్నా పరమాన్నం వండి మనం సూర్యభగవానుడికి నివేదన చేసి ఆ పరమాన్నాన్ని మనం కనుక స్వీకరిస్తే చాలా ఆరోగ్యం అని మన పెద్దవాళ్ళందరూ చెప్తూ ఉంటారు కదా. కానీ నాకు ఇక్కడ కుదిరిందనమాట. సో అందుకని నేను పేడ పిడకల మీదనే పాలు పొంగించి పరమాన్నం అనేది వండానన్నమాట. సో ఇలా బియ్యంలో కొద్దిగా నెయ్యి వేసేసి ఇలా కలుపుకొని పరమాన్నం వండుతారు. ఇలా అయితే చాలా బాగుంటుంది. అయితే మనం గరిట యూజ్ చేయమన్నమాట, ఇందులో కలపడానికి చెరుకు ముక్కనే వాడతాము. ఇది దేనికి అనేది నాకైతే తెలీదు, మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా చెరుకు ముక్కతోనే ఎందుకు కలపాలి అని నాకు నిజంగా తెలీదు. సో అలా కలపాలి అని పెద్దవాళ్ళందరూ చెప్తుంటే నేను కూడా కలిపేశాను అంతే. సో నా పాలైతే పొంగిపోయాయి. సో బియ్యం వేసేస్తున్నాను. ఇది ఏంటంటే పొంగి మరీ పిడకల మీద పడిపోవాల్సిన అవసరం లేదండి, జస్ట్ పొంగు వస్తే సరిపోతుంది. మనం బియ్యం ఇలా మూడు దోసెళ్ళు కానీ మూడు పిడికలు కానీ మనం పెట్టుకునే పాత్రని బట్టి వేసుకోవాలి. సో అలా పరమాన్నం ఉడుకుతూ ఉండగానే ఇటువైపు నేను పూజా పీఠాన్ని కూడా రెడీ చేసుకున్నాను. ఇలా రథానికి బొట్లు పెట్టేసుకుని ఇక్కడ నేను సూర్య భగవానుడికి అంటే దీపము ఎలా పెడుతున్నానంటే ఏడు జిల్లేడాకులు పెట్టి ఆ మధ్యలో ఎరుపు రంగు అక్షతలు వేసి దాని మీద ఏడు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా చేసేసి దీపం పెడుతున్నాను అనమాట. సో అలాగే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతి కదా అర్ఘ్యం. సో అర్ఘ్యం ఇవ్వడానికి కూడా ఆ చెంబులోని ఎరుపు అక్షతలు, మిరప గింజలు, గంధం, కుంకుమ అన్నీ వేసేసుకుని ఒక ఎరుపు రంగు పుష్పాన్ని కూడా వేశాను. సో దాన్ని పక్కన పెట్టుకొని ఇలా సూర్యనారాయణమూర్తి ఫోటో నా దగ్గర లేదు కాబట్టి ఈ రథంలోనే సూర్యభగవాన్ని గంధంతో ఇలా అలంకరించి ఆ రథంలో పెట్టానన్నమాట. రథం మనకి ఉత్తరం వైపుకి సాగుతుంది. సో ఇలా నేను చేసుకుని అంతా రెడీ చేసేసుకుని సూర్య భగవానుడి అష్టోత్తరం అలాగే ఆదిత్య హృదయం కూడా పఠించుకుని ఇప్పుడు నేను ధూపం దీపం సమర్పించుకున్నాను. అలాగే నైవేద్యం కూడా సమర్పించుకున్నాను.
సో ఈ దీపం ఇలా ఎందుకు పెడతారు అని అంటే, ఏడు అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం కదా. సో అందుకని ఏడు జిల్లేడాకులు పెట్టి చుట్టూ ఆరు పెట్టాను, మధ్యలో ఒక ఆకు వేసి అందులోనే నేను దీపారాధన ఏడు ఒత్తులతో చేశాను అనమాట. ఒక్కటే దీపం పెట్టుకున్నాను. సో సింపుల్గా చేసుకున్నాను అనమాట. సో దీపం, ధూపం, తర్వాత నైవేద్యం అయిపోయిన తర్వాత సూర్య భగవానుడికి నేను ఇలా అర్ఘ్యాన్ని సమర్పిస్తున్నాను. వీలైతే రాగి చెంబుతో చేస్తే చాలా మంచిది, బట్ నా దగ్గర రాగి చెంబు లేదు. సో అందుకని ఈ చెంబుతోనే చేసేస్తున్నాను. ఎరుపు రంగు పుష్పాలంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం కదా. సో అందుకే నేను ఎరుపు రంగు మందారం వేసి అర్ఘ్యం ఇచ్చాను. ఇప్పుడు నేను పూజ అంతా కంప్లీట్ చేసుకొని హారతి కూడా ఇస్తున్నాను. సూర్య భగవానుడికి ఏడు జిల్లేడాకులు పెట్టి ఆ ఆకులో ఏడు సార్లు పరమాన్నం మనం వండి పెట్టిన పరమాన్నాన్ని వడ్డించి ఆ పరమాన్నం కనుక మనము మన ఇంటిల్లిపాది తింటే ఆ సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటామన్నమాట. సో నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మరి మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for all.